స్టార్ట్ ఎనర్జీ తెచ్చుకుంటాను ఫుల్. ఇక ఎనర్జీ డ్రింక్ కావాలి, ఇప్పుడు తాగేసి వస్తాం ఇద్దరం పోయి. హాయ్ అండి, welcome to N R collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో ఈ రోజు అయితే డైలీ వేర్ సారీ చూపిద్దాం అనేసి అనుకుంటున్నాము. ఈ రో
సో డైలీ వేర్ sarees అయితే ఎప్పుడు చూపించలేదు యూట్యూబ్ ఛానల్లో, ఎప్పుడు పట్టు ఫ్యాన్సీ అవుతుంది. ఈసారి డిఫరెంట్గా డైలీ వేర్ sarees తో వచ్చినాం.
ఈ సారీ వచ్చేసి అయితే ఇది ఏ కలర్ అంటారు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇది వచ్చేసి రామా గ్రీన్. రామా గ్రీన్ కి చిన్న చిన్న బటర్ఫ్లైస్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్, మన సిల్వర్ వీవింగ్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది.
సో సేమ్ కూడా ఇదే శారీ, కాకపోతే కలర్ చేంజ్ అయింది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఈ శారీ అంతా ఫ్లవర్స్ తో వచ్చింది. అండ్ అక్కడ సిల్వర్ వీవింగ్ వస్తే ఇక్కడ గోల్డ్ జరీతో వచ్చింది వీవింగ్ మొత్తం చాలా బాగుంది. And sari price M R P thousand rupees, కానీ ఆఫర్లో మీ అందరి కోసం అయితే కేవలం seven hundred and ninety nine rupees మాత్రమే ఇస్తున్నాం. చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, అన్ని చూపిస్తాం ఒక్కొక్కటిగా.
ఒక్కొక్కటి చూస్తాం. ఇది వచ్చేసి మెరూన్ కలర్, సేమ్ ఇందాక చూపించిన లాంటి కలరే, కాకపోతే colour change. Same butterflies, same flowers, as it is blouse వచ్చేసి ఈ కలర్ లో ఉంది. ఇది మెరూన్ కలర్, ఇది ఒకటి.
సేమ్ శారీ మోడల్, కాకపోతే ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లో వచ్చింది. యాజ్ it is design కూడా సేమ్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్
అండ్ ఇది ఒకటి యాష్ కలర్. ఇది యాష్ కలర్ కి పింక్ బార్డర్ వచ్చేసింది. ఇది జరీ వీవింగ్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, సేమ్ కాంట్రాస్ట్ వచ్చింది, సేమ్ రన్నింగ్ వచ్చేసింది ఇది కూడా.
పింక్.
దీని ప్రైస్ కూడా అంతే, సెవెన్ నైంటీ నైన్ రూపీస్. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లా ఉన్నాయి డైలీ వేస్కి. ఇవి పింక్ వచ్చి పింక్కి బ్లూ వచ్చింది ఇది.
ఇది వచ్చేసి రెడ్, రెడ్కి ఇట్లా గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చింది, చాలా మంచిగా. సేమ్ కలర్ వేరు, డిజైన్ ఆల్సో అంతా సేమ్.
అండ్ పింక్కి ఇది బ్లూ కలర్ వచ్చింది, బ్లూ కలర్ వచ్చింది.
ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, చాలా మంచిగా ఉంది. సేమ్ కాకపోతే కలర్ వేరు, డిజైన్ ఆల్సో మొత్తం సేమ్ వచ్చింది, కలర్ వేరు.
ఇది వచ్చేసి ఆనంద్ బ్లూ, ఇది వచ్చేసి ఆనంద్ బ్లూ.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఓకే రైట్ చెప్పాలా. ఇది వచ్చేసి ఆనంద్ బ్లూ కలర్. ఈ ఆనంద్ బ్లూ కలర్ కి చిన్న చిన్న ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసి ఉంది. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది ఇందులో. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి purple colour, same design same కథ, కలర్స్ వేరు అంతే.
అయ్యి లేని కూడా వచ్చినాయిరా,
ఏ ఇగో అక్క ఏనుగులు చూడు, ఇళ్ళ కూడా ఏనుగులే వచ్చినాయి.
అదే ఇల్లు వచ్చినాయిరా. ఆహా,
సేమ్ కలర్స్ వేరు, డిజైన్ అంతా సేమ్.
అన్ని సేమ్ ప్యాటర్న్స్, కాకపోతే మీకు కలర్స్ అవన్నీ చూపించాలని చూపించడము, ఎందుకంటే మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి పింక్ కలర్, గ్రీన్ కలర్ వచ్చేసి ఉంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్ బ్లౌజ్, చిన్న చిన్న పింక్. అండ్ ఇందులో లోటస్ కూడా చూడండి ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇది వచ్చేసి చిన్న చిన్న బటర్ఫ్లైస్, పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ వచ్చినాయి ఇందులో.
మొత్తం బటర్ఫ్లై శారీ ఇది, butterfly trending.
Butterfly trending and blouse కూడా ఇందులో రన్నింగ్ ట్రెండింగ్ అండ్ బ్లౌజ్ కూడా ఇందులో రన్నింగ్ సేమ్ కాకపోతే కలర్
What rhyming Prasad గారు.
అన్ని same colours వేరు అంతే, ఇంకా మీకు చూపించడానికి కోసం.
same colours, కాకపోతే చూపియాలి కదరా మళ్ళీ ఒకవేళ ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఎల్లో కలర్ కి స్కై బ్లూ బార్డర్ వచ్చి చిన్న చిన్న జరీ వీవింగ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజెస్.
సో చూసలే కదా, డైలీ వేర్ sarees అయితే ఇంకా చాలా ఉన్నాయి ఇవే కాకుండా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
సో ఈ డైలీ వేర్ sarees కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేయొచ్చు మన రీల్స్ బట్టి.
మన ఎన్ఆర్ కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చేస్తాము. అండ్ దీన్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.